హలో అండి, welcome back to AP updates official YouTube channel. Guys, మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినటువంటి APPSC నుంచి ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి రిజల్ట్ నోటిఫికేషన్ అనమాట. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు AP information services notification number 17/2021కు సంబంధించినటువంటి ఏదైతే పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఏదైతే పోస్టెస్ ఉన్నాయో దానికి సంబంధించినటువంటి రిజల్ట్ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇక వీటికి సంబంధించినటువంటి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ జరిగింది ఇప్పుడు, అలాగే సివికి సంబంధించినటువంటి డేట్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తారనేసి, అలాగే వీటికి సంబంధించినటువంటి 1:2 రేషియోకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఇక చూసుకోవచ్చండి. వాటికి సంబంధించి చూసుకున్నట్లయితే ముందుగా వచ్చేసి ఎవరైతే ఈ నోటిఫికేషన్లో సెలెక్ట్ అయి ఉంటారో వాళ్ళకి సంబంధించి మనకు సివి అనేది అయితే కండక్ట్ అయితే చేయబోతున్నట్టు తెలుస్తుందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు మనం వీటికి సంబంధించినటువంటి list prepare 1:2 ratio. The certificate verification CV వచ్చేసి will be held on 31/2025 in APPSC new HODs building, second floor, MG road, opposite Indira Gandhi municipal stadium, విజయవాడకు సంబంధించి మనకు APPSC commission ఆఫీస్లోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉండడం జరుగుతుంది. మీరు ఎలాంగ్ విత్ మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేటి చూసుకొని మీకు ఈ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే అటెండ్ అయితే కావాలి. The candidates who are provisionally qualified for the certificate verification required to produce the following original certificate at the time of verification అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీరు తీసుకెళ్లాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏజ్ సర్టిఫికేట్ అండి, as per SSC memo, proof of age relaxation, educational qualification, study certificate, integrated community certificate, caste అనమాట. నాన్ క్రిమిలేయర్ బీసీఎస్ అయితే ఖచ్చితంగా ఎన్సీఎల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. Local status certificate for migrated from Telangana to Andhra Pradesh సంబంధించినటువంటి మైగ్రేషన్ సర్టిఫికేట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక పిహెచ్ సంబంధించి సదరన్ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి. In case of failure to produce any certificates, the eligibility has claimed by the candidates in the online application, the candidate is liable to rejection అంటూ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఫర్దర్గా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కానీ మనకు అంటే ఏమన్నా విషయాలు తెలుసుకోవాలంటే మీకు అఫీషియల్ సైట్ని చెక్ చేసుకోవచ్చు. ఇక కాల్ లెటర్ అండ్ మెమోకి సంబంధించినటువంటి సైట్లో పెట్టడం జరిగింది. లేదంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి క్లియర్గా అక్కడ నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక రిజిస్ట్రేషన్ నెంబర్లో వచ్చేసి కేవలం 2 క్యాండిడేట్స్ వచ్చేసి ఇక్కడ సెలెక్ట్ అయితే కావడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి మెమోకి సంబంధించి చెక్ లిస్ట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నేను ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది.